Hi friends, welcome to our channel. ఈ వీడియోలో Diya పాస్ట్ కొంచెం రివీల్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ప్రతి పార్ట్లో కూడా వాళ్ళ పాస్ట్ కొంచెం కొంచెం కనెక్ట్ అయి ఉంటుంది. లాస్ట్లో ఇవన్నీ కనెక్ట్ చేసుకుంటే వాళ్ళ పాస్ట్ బాగా అర్థమవుతుంది. rishi కార్లో కూర్చుని ఇలా అనుకుంటాడు, తను ఎప్పుడైతే నా గురించి ప్రౌడ్గా ఫీల్ అవుతున్నానని చెప్పిందో అప్పుడు తన్ని మనుకి టెంపరీ వైఫ్గా సజెస్ట్ చేద్దామని అనుకున్నా. కానీ ఏదో నన్ను ఆపుతుంది, నాకేంటో అర్థం కావట్లేదు, అందుకే ఫోన్ కట్ చేసా అని అనుకుంటాడు. ఈలోపు కాల్ వస్తుంది. హాయ్ బేబీ అంటాడు. వస్తారా కాల్ చేస్తుంది అనమాట యూఎస్ నుంచి. హాయ్, ఆల్వేస్ బిజీగానే ఉంటావా? ఎప్పుడు నాకు కాల్ చేయాలనిపించదా? నాతో మాట్లాడే టైం కూడా లేదా నీకు అంటుంది. కొంచెం పర్సనల్ వర్క్. సరే లీవ్ it, నేను చెప్పిన దాన్ని ఏం చేసావు, ఆలోచించావా, ఏం డెసిషన్ తీసుకున్నావు అని అడుగుతాడు. మన విషయం మామ్తో చెప్పాను, తను చాలా హ్యాపీగా ఉంది మన కోసం, అలాగే చాలా ఎగ్జైటెడ్ ఫీల్ అవుతుంది. డాడ్కి ఇంకా చెప్పలేదు, ఆయన ఏమంటారో తెలియదు అని అంటుంది. నేను వాళ్ళ ఒపీనియన్ అడగలేదు, నువ్వు ఏమనుకుంటున్నావు, నీ ఒపీనియన్ చెప్పు అని rishi అడుగుతాడు. ఎస్ నాకు ఓకే అంటుంది. అది విని rishi చాలా హ్యాపీగా, జెన్యూన్గా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సరే అయితే రెడీగా ఉండు, మా మామ్కి పరిచయం చేస్తా తనకు కాబోయే కోడల్ని అంటాడు. ఆ తర్వాత manu ఇంట్లో పిల్లల్ని తిడతా ఉంటాడు. తను అసలు తిడదాము అనుకోడు. వాళ్ళ మామ్ గురించి అడిగేసరికి manu ఫుల్ ఫ్రస్ట్రేషన్ ఫీల్ అవుతుంది. వాళ్ళు పుట్టినప్పటి నుంచి అలా అమ్మ ఏమేం చేస్తుందో అన్నీ చెప్తాడు. అను ఏమో మనుని తిడుతుంది, వాళ్ళు చంటి పిల్లలు, వాళ్ళకి చెప్తావా నువ్వు అలాంటివన్నీ, వాళ్ళకి ఏం అర్థమవుతుంది అంటది. పిల్లలు ఏడ్చుకుంటూ వెళ్ళిపోయి అలాగే పడుకుంటారు. ఆ తర్వాత manu వాళ్ళ రూమ్లోకి వెళ్ళేసరికి చూసేసరికి వాళ్ళ కళ్ళ మీద ఏడుపు చార్లు అయ్యి వస్తాయి కదా, ఉంటాయన్నమాట. చాలా బాధగా అనిపిస్తుంది. వాళ్ళ తల్లో చేయి పెట్టి నిమురుతాడు కొద్దిసేపు. ఆ తర్వాత బయటకు వచ్చేసరికి rishi అలాగే దేవ్యాని శిరీష్లు వస్తారు. పెద్దోళ్ళంతా ఒక రూమ్లో మాట్లాడుకుంటూ ఏదో డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. manu rishi బయట హాల్లో కూర్చుని ఉంటారు. పక్కనే శిరీష్ నిల్చుని ఉంటాడు. వాళ్ళు ఏంటి ఇంతసేపు అయినా బయటకు రావట్లేదు అని rishi అంటాడు. ఎవరికి తెలుసు అని manu అంటాడు. మనుకు అర్థమైపోతుంది వాళ్ళు ఏం డిస్కస్ చేసుకుంటారు. ఈలోపు శిరీష్ ఇలా అంటాడు, మీరు ఒక్కసారి ఊ అనండి, నేను ట్రైన్ చేసిన బాడీ గార్డ్స్తో ఒక్క వార్నింగ్ ఇప్పిస్తా, తనకి ఇండియా బార్డర్లో అడుగు పెట్టడానికి ఆలోచన వచ్చినా కూడా వణుకుపోయేలా చేస్తారు వాళ్ళు అంటాడు. శిరీష్ నువ్వు సెన్స్లో ఉండే మాట్లాడుతున్నావా లేకపోతే ఏమైనా డ్రింక్ చేసావా? నువ్వేనా అలా మాట్లాడుతుంది? ఒక ఆడదాన్ని బ్లాక్మెయిల్ చేయడమా, అది కూడా కిడ్స్ కస్టడీ కోసం? నో వే శిరీష్, తన గురించి నీకు తెలియదు. అయినా బ్లాక్మెయిల్ అంటే హెరాస్మెంట్లోకి వస్తుంది, అది కేసు అయితే నేను జైల్లో ఉండాల్సి వస్తుంది, ఆ తర్వాత తన కిడ్స్ని తీసేసుకుంటుంది, అది చాలా స్టూపిడ్ ఐడియా అంటాడు. సారీ అనేసి శిరీష్ అంటాడు. ఈలోపు దేవయాని వాళ్ళు బయటకు వస్తారు. దేవయాని ఎలా అంటుంది, manu, నువ్వు మళ్ళీ మ్యారేజ్ ఒప్పుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎన్నాళ్ళని ఇలా సింగిల్గా ఉంటావు, నువ్వు స్టిల్ యంగ్ కదా, మళ్ళీ మ్యారేజ్ చేసుకుంటే ఇదే బెస్ట్ ఏజ్. నువ్వు ఇలాగే సింగిల్గా ఉండాలనుకుంటే ఈ సింగిల్ స్టేటస్ కాస్త డివోర్స్ సింగిల్ అని అయిపోతుంది. నీ మనసులో ఎవరైనా అమ్మాయి ఉన్నదా, ఎవరిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు అని దేవయాని అడుగుతుంది. లోపు ఇలా అను అంటుంది, ఈసారి ఎవరిని పడితే వాళ్ళని నేను పెళ్లి చేసుకుంటా అని ఇంటికి తీసుకొస్తే నేను ఊరుకోను. లాస్ట్ టైం ఒక రాక్షసుని తెచ్చిపెట్టింది చాలు, ఇంకా మళ్ళీ వేరే రాక్షసుని తీసుకొస్తానంటే నేను ఊరుకోను. నా ఫ్రెండ్ కూతురు మిల్లి ఉంది కదా, తనతో నీ మ్యారేజ్ అని అంటుంది. మామ్ ప్లీజ్ ఆపు, తన్ని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, తను ఇప్పటికీ నాకు చిన్నపిల్లలాగానే అనిపిస్తుంది, ఒక అన్నలా ఫీల్ అవుతాను నేను తనకి, తనని మాత్రం చేసుకోను ప్లీజ్ అంటాడు. సరే అయితే, కాకపోతే ఒక కండిషన్, ఏ డివోర్సీనో ఏ విడోనో మాత్రం తీసుకురాకు అంటుంది. మామ్ ఏం మాట్లాడుతున్నావు, మన సైడ్ నుంచి కూడా ఆలోచించాలి కదా, నేను కూడా ఒక డివోర్స్డ్, అలాగే నాకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, అవతల వాళ్ళు కూడా అలాగే అనుకుంటారు కదా. అయినా నేను ఎవరితో కంఫర్టబుల్గా ఉండగలను, నా కిడ్స్ ఏ అమ్మాయితో అయితే హ్యాపీగా ఉంటారు అనిపిస్తుందో అలాంటి అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటా, సో don't worry అని manu చెప్తాడు. ఆ నెక్స్ట్ డే Diya ప్లాన్ చేసుకుంటుంది ఆఫీస్కి వెళ్ళకూడదు అనేసి. తన సాలరీ కూడా పడుతుంది. చేతిలో ఒక స్లిప్ పెట్టుకుని అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు స్నేహ వస్తుంది. స్నేహకి ఆ స్లిప్ ఇచ్చి ఇది ఎక్కడ అడ్రస్ అని అడుగుతుంది. జస్ట్ 20 minutes అంతే, ఆటో ఎక్కితే ఇక్కడ నుంచి అని చెప్తుంది. అయినా ఇది ఎవరి అడ్రస్ Diya? ఓ నో వే, నేను అనుకున్నదైతే కాదు కదా అంటుంది. ఎస్, ఇది గౌతమ్ అడ్రస్సే, నేను వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా అంటుంది. Diya నీకేమైనా పిచ్చా, నేను ఒప్పుకోను అంటుంది. మెల్లగా స్నేహ vasu వింటే గొడవ పెడుతుంది. నేను అసలు ఇండియాకు వచ్చిందే దీనికోసం, ఒక్కసారి స్నేహ ప్లీజ్, ఒక్కసారి వెళ్ళి వాళ్ళని మీట్ అవుతాను, నన్ను క్షమించమని అడగాలి, దీనంతటికి కారణం నా వల్లే ఇదంతా జరిగింది, ఒక్క క్షమాపణ అడగాలి నేను వాళ్ళని, ప్లీజ్ అంటుంది. స్నేహ కొంచెం అర్థం చేసుకుంటుంది. Diya ఇది నీ లైఫ్, నీ డెసిషన్, ఆపడానికి నేనెవరిని, నాకైతే ఇప్పటికీ నువ్వు అక్కడికి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. వసుకైతే నేను చెప్పను, తనకి తానుగా ఈ విషయం తెలుసుకుంటే ఏమవుద్దో నీకు తెలుసు కదా, అస్సలు ఊరుకోదు, నేనైతే ఆపను అంటుంది. అప్పుడు Diya thanks Sneha madam అని నమస్కారం పెడుతుంది. సరే అయితే వసుకి ఈ విషయం గురించి తెలియకుండా మేనేజ్ చెయ్యి, నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేసి వెళ్ళిపోతుంది అక్కడ నుంచి గౌతమ్ వాళ్ళ ఇంటికి. I hope వాళ్ళు అన్ని అన్ని విధాలుగా చాలా హ్యాపీగా ఉండాలి, లేదంటే నన్ను నేను క్షమించుకోలేను అనుకుంటుంది మనసులో. vasu స్నేహాల ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత స్నేహ చెప్పినట్టుగా ఆటోని తీసుకుని స్టార్ట్ అవుద్ది అనమాట గౌతమ్ వాళ్ళ ఇంటికి. వాళ్ళది కూడా సేమ్ వేలు కాలనీ లాగే ఉంటుంది. దియాకి ఒక్కొక్క అడుగు ముందరికి వేస్తూ ఉంటే హార్ట్ బీట్ పెరిగిపోతూ ఉంటుంది. ఒక్కొక్కరిని అడ్రస్ అడుగుతూ గౌతమ్ ఇంటికి చేరుకుంటుంది. ఆ ఇల్లు చూసి షాక్ అయిపోద్ది. దాన్ని అసలు ఇల్లు అని కూడా అనరు తన దృష్టిలో. నాలుగే నాలుగు గోడలతో కట్టిన ఒకే ఒక రూమ్ అనమాట. చాలా పాత ఇల్లు. అలాగే విండోస్కి కూడా ఈ యూరియా సంచులు అవి ఉంటాయి కదా, అలాంటివి క్లోజ్ చేసి ఉంటాయి. అలాగే తలుపు కూడా ఒక రస్ట్ పట్టేసి పల్చటి ఇనుప రేకు ఉంటాయి కదా, ఏంటిది ఆయిల్ డబ్బాలతో చేసిన రేకు తలుపు ఎంటర్ డోరు ఆ రూమ్లోకి. Diya కొంచెం స్ట్రాంగ్గా చేసుకుని హార్ట్ని డోర్ని కొడుతుంది. గౌతమ్ వాళ్ళ సిస్టర్ వచ్చి తలుపు తీస్తుంది. ఎవరు అని అడుగుతుంది. Diya ఈ క్వశ్చన్కి ప్రిపేర్ అయ్యి ఉండదు, కొంచెం తడబడుతూనే నేను మీ అన్నయ్య ఫ్రెండ్ అంటుంది. తన కనుబొమ్మలు రెండు కొంచెం అన్నట్టు పెట్టుకొని కొంచెం ఆశ్చర్యంగా ఫీల్ అవుతారు కదా, ఆ ఎక్స్ప్రెషన్ ఇచ్చి అన్నయ్య ఫ్రెండా అన్నట్టు ఇచ్చి అన్నయ్య ఇప్పుడు మనతో లే అనబోతుంది. నాకు తెలుసు, అందుకే మిమ్మల్ని ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను అని Diya అంటుంది. లోపలికి రండి అనేసి ఆ అమ్మాయి అంటుంది. Diya లోపలికి వెళ్తుంది. ఫస్ట్ టైం గౌతమ్ ఇంట్లో అడుగు పెట్టింది. గౌతమ్ ఒకసారి తనతో ప్రామిస్ చేస్తాడు, తనని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ ఫ్యామిలీతో పరిచయం చేస్తాను అనేసి. తను చెప్పినట్టుగానే ఈరోజు Diya వాళ్ళ ఇంట్లో అడుగుపెట్టింది. వాళ్ళ ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేసుకుంటుంది. కాకపోతే ఒంటరిగా వచ్చింది, తనతో గౌతమ్ లేడు, అదే డిఫరెన్స్ అనుకుంటుంది. అక్కడ లోపల చూస్తుంది, కిచెన్లో వర్క్ చేస్తూ ఉంటుంది గౌతమ్ వాళ్ళ మామ. అది కిచెన్ అని కూడా అన్నారు, మొత్తం ఇల్లంతా ఒకటే కదా, అదే కిచెను, అదే బెడ్రూమ్, అదే డైనింగ్ హాల్, ఒక మూలన కిచెన్ ఉంటుంది. అయితే అప్పుడు Diya అనుకుంటుంది అనమాట, ప్రజెంట్ మేము ఉంటున్న ఇల్లే బెటరు దీంతో కంపేర్ చేసుకుంటే అనుకుంటుంది. అక్కడ ఒక 14 ఇయర్స్ అమ్మాయి కూడా ఉంటుంది, పడుకుని ఉంటుంది బెడ్ మీద. తను చాలా ఆరోగ్యం బాగాలేనట్టు ఉంటుంది అనమాట అనిపిస్తుంది దియాకి. దియాకి వాటర్ ఇచ్చి, ఏమనుకోకమ్మా, ఇంట్లో పాలు లేవు, బ్లాక్ టీ అన్నా ఇద్దామంటే షుగర్ కూడా అయిపోయింది టైంకి అంటుంది. కొంచెం హెసిటేట్ చేస్తూనే వాటర్ తీసుకుంటుంది Diya. నీకు మా గౌతమ్ ఎలా తెలుసమ్మా? ఇలా జరిగి 1 ఇయర్ అవుతుంది, ఇప్పటి వరకు ఎవ్వరూ మా ఇంటికి రాలేదు, నువ్వే ఫస్ట్ టైం వచ్చావమ్మా. అయినా ఇంత సడన్గా నువ్వు మా ఇంటికి ఏంటి అనేసి కొంచెం క్యూరియాసిటీగా అడుగుతుంది. I'm sorry aunty, నేను రావడానికి చాలా లేట్ అయింది, గౌతమ్ నేను యూఎస్లో ఇండియన్ ఎంబసీ దగ్గర మీట్ అయ్యాం అని అబద్ధం చెప్తుంది ప్రతిదీ కూడాని. ఈ ఇల్లు అంటూ పైకి చూస్తుంది. పైన కొంచెం పెంకులయ్యి పక్కకు జరుగు ఉంటాయి కదా, అందులో నుంచి సన్లైట్ వస్తూ ఉంటుంది. ఇది అద్దిల్లమ్మ, ఇంతకు ముందర మాకు ఓన్ హౌస్ ఉండేది, కాకపోతే ఇంటి మీద ఉన్న లోన్ క్లియర్ చేయలేదని బ్యాంక్ వాళ్ళు జప్తు చేశారు. ఆవిడ అలా చెప్తుంటే దియాకి చాలా జాలిగా అనిపిస్తుంది అనమాట. ఒక పిల్లర్ని, తన ఫ్యామిలీ పిల్లర్ని కోల్పోయింది, అంతా చూసుకుండేదే గౌతమే, ఇప్పుడు తనే లేకపోతే వీళ్ళు ఈ పొజిషన్కి వచ్చేసారు, తను ఉండటం అయితే ఇలా ఉండేది కాదు వీళ్ళ పొజిషన్ అనుకుంటుంది. లోన్ ఏంటంటీ అని అడుగుతుంది. గౌతమ్ అమెరికాకి వెళ్ళే ముందు మా ఇంటి మీద లోన్ తీసుకున్నామమ్మా, మా గౌతమ్ చాలా మంచివాడు, చాలా బాధ్యత గల కొడుకు. తనకి ఆ జాబ్ ఆఫర్ వచ్చినప్పుడు తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వెంటనే యూఎస్ వెళ్తానన్నాడు. దానికి నేను కూడా ఆపలేదు. అక్కడే తను ముందు చదువులు చదువుకుని మమ్మల్ని కూడా తనతో పాటు అక్కడే తీసుకెళ్ళిపోతానన్నాడమ్మా. కానీ ఇదంతా ఇలా జరుగుద్దని మేము అనుకోలేదు. తను ఎవరికి ఏ అన్యాయం చేశాడమ్మా, అంత దారుణంగా అలా చేసేసారు తన్ని. ఎప్పుడు ఎవ్వరికి కూడా ఏ హాని చేయలేదు. నా ఒక్కగానొక్క కొడుకుని నాకు దూరం చేసేసారు. ఏ మహానుభావుడు దయతలిచాడో ఆ దేవుడి దయ వల్ల నా కొడుకుని చివరిసారిగా చూసుకోవడానికి తన బాడీనైనా పంపించారు అని చెప్తూ ఫుల్ ఇంకా ఏడవడం స్టార్ట్ చేసేద్ది ఆవిడ. What aunty, తన బాడీని ఇండియాకి పంపించారా, ఎవరు అని అడుగుతుంది. దియాకి తెలిసినంత మట్టుకి తన్ని పబ్లిక్ క్రిమేషన్ ఉంటుంది కదా, అక్కడే తన్ని తగలపెట్టేశారు అనుకుంటుంది. ఎందుకంటే తనది సూసైడు కాదు, అలాగే ఏ యాక్సిడెంట్ కాదు. తన బాడీని తనకి ఇంటికి పంపించాలంటే అది యాక్చువల్గా తన్ని ఎవరో చంపేస్తారనమాట. అలాంటి కేసు అయిన బాడీని ఇండియాకి పంపించడం, వాళ్ళ కంట్రీకి పంపించడం అంటే చాలా కష్టము. ఆ బాడీని ఇండియాకి తీసుకురావడానికి తనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండాలి. అలాగే దానికోసం చాలా పేపర్ వర్క్ ఫుల్ హెడేక్ ఉంటుందన్నమాట. ఫుల్ పేపర్ వర్క్, అలాగే చాలా మనీ ఖర్చు చేయాల్సి వస్తుంది. అలా ఖర్చు చేస్తే కానీ బాడీని వాళ్ళ కంట్రీకి పంపించరు. సో ఇదంతా విని దియాకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అసలు ఎవరు గౌతమ్ బాడీని ఇండియాకి పంపించారు ఇంత కష్టపడి అనేసి. తను అయితే ఆ టైంలో ఫుల్ ఇంకా తన సెన్సెస్ పనిచేయవన్నమాట. తను కూడా చనిపోదాము అని మెంటల్ కండిషన్ అస్సలు బాగోదు, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది Diya. సో ఇదంతా ఎవరు చేశారో దియాకి అసలు ఐడియా ఉండదు. మాకు అదంతా ఏం తెలియదమ్మా, ఎవరు పంపించారో, పోలీసులే కాల్ చేసి మీ అబ్బాయి ఇలా చనిపోయాడు అని చెప్పారు. ఆ న్యూస్ విని మాకు ఇంకా ఏం చేయాలో తోచలేదు, కాళ్ళు చేతులు ఆడలేదు. మా పరిస్థితి ఎలా ఉంటుందో నువ్వే ఆలోచించమ్మా. అప్పుడు గౌతమ్ సిస్టర్ ఇలా అంటుంది, అన్నయ్యతో పాటు తన ఫ్రెండ్ కూడా వర్క్కి అమెరికా వెళ్ళాడు, తనే ఎయిర్పోర్ట్ నుంచి అన్నయ్యని తీసుకొచ్చాడు అంటూ తన కళ్ళు తుడుచుకుంటుంది. తనకు వచ్చిన జాబ్కి అసలు ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, అన్నీ ఆఫీస్లోనే ఫుడ్డు అని చెప్పాడమ్మా. మరి ఎలాంటి ఆఫీస్లో వర్క్ చేశాడో, ఏ కంపెనీలో వర్క్ చేశాడో, వాళ్ళ గన్తో కాల్ చేయడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. నా కొడుకు ఏం తప్పు చేశాడని అలా చంపేశారు? ఈ అమెరికాలో ఏ కంపెనీల్లో అలా వర్కర్స్ని గన్తో కాల్చి చంపేస్తారు? పైగా నా కొడుకు శవంతో పాటు చెక్ని కూడా పంపించారు వాళ్ళు. అసలు నా కొడుకు ప్రాణానికి వాళ్ళు విలువ కట్టడం ఏంటమ్మా? డబ్బుతో నా కొడుకు ప్రాణాన్ని తిరిగి తేగలరా అని అడుగుతుంది. అందుకే ఆ చెక్ని కూడా నా కొడుకుతో పాటు తగలపెట్టేశాం. ఒకవేళ ఆ డబ్బును కనుక మేము ముట్టుకుని ఉంటే నా గౌతమ్ ఎప్పటికీ మమ్మల్ని క్షమించేవాడు కాదు అని చెప్తుంది. ఆ చెక్లో ఎంత అమౌంట్ ఉందో మీకు తెలుసా అని అడుగుతుంది. మాకు సరిగ్గా తెలియదండి, 50 lakhs పైనే అనుకుంటా అనేసి గౌతమ్ సిస్టర్ అంటుంది. అది విని Diya షాక్ అవుతుంది. అసలు ఎవరు పంపించారు ఈ చెక్కు? 50 lakhsనా? రాజీవ్ ఏమైనా పంపించుంటాడా? నో వే అనుకుంటుంది.
మరి ఇప్పుడు మీకు ఆధారం ఏంటంటే అనేసి బెడ్ మీద ఉన్న గాలిని చూసి అడుగుతుంది. తిను సేల్స్ గర్ల్లా వర్క్ చేస్తుంది. నేను ఇళ్లల్లో పనులు చేస్తూ ఉంటాను. తన ఆరోగ్యం బాగోకపోవడం వల్ల ఎవరో ఒకరు ఇంట్లో ఉండి తనని చూసుకోవాల్సి వస్తుంది. అందుకే ఇద్దరు ఒకేసారి బయటకు వెళ్ళి వర్క్ చేయాలంటే కష్టంగా ఉంటుంది అని అంటుంది. ఏమైంది తనకి అని Diya అడుగుతుంది. హార్ట్ ప్రాబ్లం వచ్చింది, తనకి ఏదో సర్జరీ చేయాలంట. గౌతమ్ ఎప్పుడు తన కోసమే కష్టపడేవాడు, తనకి ఎలాగైనా సర్జరీ చేపిస్తాననేవాడు. కానీ చివరికి ఇలా అయిపోయింది. తన మొహం వైపు చూడాలన్నా నాకు ఊపిరి సరిగ్గా ఆడట్లేదు. ప్రైవేట్ ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించాలంటే దానికోసం చాలా డబ్బు ఖర్చు అవుతుంది. మాకంత స్తోమత లేదు. అదే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే కొంచెం డబ్బు తక్కువగా అవుతుంది. దానికోసం మా పిల్ల నేమ్ వచ్చే వరకు మేము వెయిట్ చేయాలి. సర్జరీ చేసే వాళ్ళ లిస్ట్లో లాస్ట్ నేమ్ తినదే ఉంది. ఎంత గవర్నమెంట్ హాస్పిటల్ అయినా సరే ఎంతో కొంత డబ్బు ఖర్చు అవుతుంది. దానికోసమే మేము కష్టపడాల్సి వస్తుంది. ఇప్పుడు తనకి సర్జరీ చేయాల్సిన టైం వచ్చేటప్పటికి మేము ఈ డబ్బు అంతా అరేంజ్ చేసుకోవాలి అనేసి గౌతమ్ వాళ్ళ సిస్టర్ పెద్ద చెల్లి అంటుంది.
మరి నువ్వేం చదువుకోవట్లేదా అని అడుగుతుంది.
నేను degree first year first semester exam రాసాను అంతే. ఆ తర్వాత నెక్స్ట్ సెమిస్టర్ ఫీజు కట్టడానికి అమౌంట్ లేక ఏ కాలేజ్ ఫ్రీగా చదువు చెప్తుంది చెప్పండి అని స్మైల్ ఇస్తుంది లైట్గా. అప్పుడు Diya కనిపిస్తుంది అనమాట. అది స్మైల్ కాదు, పెయిను. తనకి అన్ని హోప్స్ పోయినాయి లైఫ్ మీద అనేసి తను బాధపడుతుంది మనసులో. నేను యూఎస్లో ఉన్నప్పుడు గౌతమ్ నాకు ఒకసారి హెల్ప్ చేశాడు. ఒక్కసారి కాదు, చాలాసార్లు హెల్ప్ చేశాడు. చాలాసార్లు మనీ విషయంలో కూడా చాలా నాకు అడ్జస్ట్ చేశాడు. నేను తనకి తిరిగి ఇవ్వలేకపోయాను. నేను చాలా రుణపడిపోయి ఉన్నాను. ఇప్పుడు దాన్ని నన్ను తీర్చుకొనివ్వండి అంటూ కొంచెం మనీ తీసి గౌతమ్ తల్లి చేతిలో పెడుతుంది. ఆవిడ వద్దంటూ చాలాసార్లు అంటుంది. కాకపోతే తను బాగా రిక్వెస్ట్ చేసి పదే పదే చెప్పేసరికి అప్పటికి తీసుకుంటుంది. తను ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేసరికి తన గుండెలపైన ఇంకొక రాయి పడుతుంది, ఇంకొక భారము. ఇదంతా చూసి చాలా తట్టుకోలేదనమాట. అసలు నేను ఎవరో వాళ్ళకి తెలిస్తే ఖచ్చితంగా నా మొహం మీద ఉమ్మూస్తారు. I think నేను ఇలా మెయింటైన్ చేసుకుని రావడమే బెటర్. ఇప్పుడు అట్లీస్ట్ నేను ఇచ్చిన డబ్బైనా తీసుకున్నారు. ఇదేమంత ఎక్కువ డబ్బు ఏం కాదు, ఒకప్పుడు నేను ఖర్చు పెట్టిన దాంతో పోల్చుకుంటే. కానీ ఇది నా కష్టార్జితం. నేను కనుక వాళ్ళ పాపిష్టి సొమ్ము తెచ్చి వీళ్ళకి ఇచ్చుంటే నా గౌతమ్ ఎప్పటికీ నన్ను క్షమించడు. గౌతమ్, నేను కష్టపడి సంపాదించిన మనీ మీ మమ్మీ వాళ్ళకి ఇచ్చాను, నువ్వు హ్యాపీయేనా అనుకుంటుంది. గౌతమ్ వాళ్ళ మదర్ చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే గౌతమ్ ఇంట్లో అబద్ధం చెప్పి వచ్చినట్టున్నాడు. గౌతమ్ ఆఫీస్ వర్క్ చేయడం ఏంటి? కానీ ఒక విషయంలో మాత్రం నిజముంది. తను మార్కెటింగ్ కోర్స్కి అప్లై చేశాడు. తనకి ఎప్పుడు ఫ్రీ టైం ఉన్నా ఆ క్లాసెస్కి అటెండ్ అయ్యేవాడు. vasu తన ఓల్డ్ బుక్స్ని గౌతమ్కి ఇచ్చింది. అలాగే ఒక ల్యాప్టాప్ కూడా కొనిచ్చింది.
వాళ్ళిద్దరూ ఎంత బిజీగా ఉన్నా కానీ గౌతమ్కి తన స్టడీస్లో చాలా హెల్ప్ చేసేది. నేను కనుక తన లైఫ్లో లేకపోయి ఉంటే తను ఈ పాటికే చాలా అచీవ్ చేసేవాడు, చాలా సాధించేవాడు. వాళ్ళ ఫ్యామిలీ పొజిషన్కి వచ్చి ఉండేది కాదు. కానీ ఒక విషయం నా బ్రెయిన్ని తినేస్తుంది. అసలు తన బాడీని ఎవరు ఇండియాకి పంపించారు? ఆ మనీ పంపించిన వాళ్ళే బాడీ కూడా పంపించుంటారా? 50 lakhs కంటే మోర్ దెన్ 50 lakhs అంటే ఎవరు ఇచ్చుంటారు? మా ఫ్రెండ్ సర్కిల్లో కూడా గౌతమ్ కొంతమందికి మాత్రమే తెలుసు. ఒకవేళ vasu ఇచ్చుంటుందా? నో వే. vasu అయితే మాత్రం అంత అమౌంట్ ఎక్కడి నుంచి తేగలదు? అయినా ఆ టైంలో vasu కూడా చాలా మిజరబుల్ కండిషన్లో ఉంది. నెక్స్ట్ vasu తన ఆఫీస్లో అనమాట. ఈరోజు మా బాస్కి ఏమైంది? చాలా వైడ్గా వింతగా బిహేవ్ చేస్తున్నాడు. నాతో చాలా మంచిగా మాట్లాడుతున్నారు. అలాగే నా పైన ఒక్కసారి కూడా అరవలేదు. ఈవెన్ నేను మర్చిపోయి సరిగ్గా చూసుకోకుండా తన మగ్గులో కాఫీ ఇవ్వకుండా వేరే మగ్గు ఇచ్చాను. అయినా కూడా తిట్టలేదు. పైగా ఆ కాఫీ చాలా బాగుంది అని చెప్పారు. యాక్సిడెంట్ ఏమైనా అయ్యిందా? తలకేమైనా దెబ్బ తగిలిందా? మెమరీ లాస్ ఏమైనా అయ్యారా? తన మూడ్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంది ఈరోజు. ఒక్కసారి కూడా కోపం ఫేస్ చూడలేదు. Always romantic, cute type, happy face వేసుకునే ఉన్నారు. అలాగే ఈరోజు అసలు తన ఆఫీస్ రూమ్లోంచి బయటకు కూడా వెళ్ళలేదు. తను లంచ్ చేయక ముందే నన్ను లంచ్కి వెళ్ళమని చెప్పారు. కానీ ఈ రోజంతా తన ఫోన్లో ఎవరితోనో చాటింగ్ చేస్తూనే ఉన్నాడు స్మైలీ ఫేస్తో. మేబీ తన న్యూ గర్ల్ ఫ్రెండ్ అనుకుంటా. నేను కొన్ని ఫైల్స్ తీసుకెళ్ళి తన టేబుల్ మీద పెడుతుంటే అప్పుడప్పుడు తను నా వైపు చూడడం నేను గమనించాను. నేను చూస్తుంటే తను మాత్రం కళ్ళు తిప్పేసుకునేవారు. ల్యాప్టాప్లో వర్క్ చేసుకోవడం, అలాగే ఫోన్లో టైప్ చేయడం ఇలా చేసేవారు. ఏమంటే ఏం ఆలోచిస్తున్నాడు తిను అసలు, ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా ఏంటి అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఈవినింగ్ rishi వెళ్ళిపోయిన తర్వాత టేబుల్ క్లియర్ చేద్దాము, ఆ ట్రాష్ టేబుల్ మీద ఉన్న అన్నెసెసరీ పేపర్స్ అన్నీ ష్రెడ్డింగ్ మిషన్లో వేసేద్దాం అనుకుని ఆ పేపర్స్ అన్నీ తీసి వేస్తూ ఉంటే ఒక పేపర్ తన కంట పడుతుంది. అది చూసి ఒక్కసారిగా తన గుండె ఆగిపోయినంత పని అవుతుంది అనమాట. ఎవ్రీ కార్నర్ ఇంకా ఫుల్గా వస్తారా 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 అని ఫిల్ చేసే ఉంటుంది. మొత్తం పేపర్ అంతా ఫిల్ చేసేసి ఉంటుంది అనమాట, ఎక్కడ ఖాళీ లేకుండాని. ఆ తర్వాత ష్రెడ్డింగ్ మెషిన్ వైపు చూస్తుంటే ఇంకొక పేపరు సేమ్ వస్తారా వస్తారా అని ఉంటుంది. వెంటనే ఆఫ్ చేసేసి దాన్ని బయటికి లాగేస్తుంది. అలాగే కొన్ని పేపర్స్ ఉంటాయి అనమాట, 3-4 పేపర్స్ ఫుల్ ఇంకా ఆ నేమ్తోనే నిండిపోయి ఉంటాయి. vasu నిజంగా షాక్ అయిపోతుంది. ఇది ఇక్కడ ఎవరైనా చూస్తే ప్రాబ్లం అయిపోతుంది అనిపిస్తుంది. అసలు అది ష్రెడ్డింగ్ మిషన్లో వేయడానికి కూడా మనసు రాదు. వెంటనే ఫోల్డ్ చేసేసి తన పాకెట్లో పెట్టేసుకుంటుంది పేపర్స్ని. vasu ఇంటికి వెళ్ళేసరికి స్నేహ కిచెన్లో వర్క్ చేస్తూ ఉంటుంది. సో తను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి వెజిటేబుల్స్ కట్ చేస్తూ Diya వైపు చూస్తుంది. Diya డ్రాయింగ్ టేబుల్ దగ్గర ఉంటుంది. కాకపోతే తన థాట్స్ మాత్రం వేరే దిక్కున ఉంటాయి. వసుకు అర్థమవుతుంది. Diya how was your day అని అడుగుతుంది. దియాకి వినిపించినట్టు ఇంకా తన థాట్స్లోనే ఉంటుంది. సో vasu గట్టిగా అరుస్తుంది Diya అని. అప్పుడు ఉలికపడి అని vasu వైపు చూస్తుంది. ఎక్కడున్నావు Diya, ఏం ఆలోచిస్తున్నావు, ఈరోజు ఏమైంది, ఆఫీస్లో ఏమైనా జరిగిందా అని అడుగుతుంది. ఆహా ఏం లేదు, నా వర్క్తో బిజీలో నేనున్నా అని Diya అంటుంది. అనేసి తను ఏదో డ్రా చేయడం స్టార్ట్ చేస్తుంది. ఇంకా vasu పట్టించుకోదు. ఓ 2 minutes అయిన తర్వాత మళ్ళీ vasu అని పిలుస్తుంది Diya. అని పైకి చూస్తుంది vasu కట్ చేస్తూనే. గౌతమ్ బాడీ ఏమైంది అని అడుగుతుంది. సడన్గా దీనికి ఇప్పుడు ఆ విషయం ఎందుకు గుర్తొచ్చింది అని vasu అనుకుంటుంది. అప్పుడు vasu కొంచెం నార్మల్గా ఉన్నట్టే బిహేవ్ చేస్తూ, వై ఇప్పుడెందుకు దాని గురించి అడుగుతున్నావు అంటుంది. అయినా తన బాడీని పబ్లిక్ క్రిమేషన్కి తీసుకెళ్ళి ఉంటారు, అక్కడే అన్నీ జరుగుంటాయి అని vasu అంటుంది. దాని తర్వాత ఏం జరిగింది ఇంకేం తెలియదా నీకు అని మళ్ళీ అడుగుతుంది. నో, నాకెలా తెలుస్తుంది, అయినా నేను ఆ టైంలో నీ దగ్గర ఉన్నాను కదా, నువ్వు చాలా డిప్రెషన్లో ఉన్నావు, నువ్వు మళ్ళీ తిరిగి ఏదైనా స్టూపిడ్ పని చేసుకుంటావేమోనని ఒక్క క్షణం కూడా నిన్ను వదలలేదు. తన ఫ్రెండ్లో ఒక అతను నాతో చెప్పాడు గౌతమ్ని అక్కడే క్రిమేట్ చేశారని. vasu ఫుల్ అబద్ధాలు చెప్పేస్తుంది అనమాట. దేవుడా, తిను నమ్మితే బాగుండు, నేను చెప్పేవన్నీ అబద్ధాలే, తనకి నిజం ఎప్పటికీ తెలియకూడదు అనుకుంటుంది vasu. గౌతమ్ చనిపోయిన కొన్ని రోజులకి నువ్వు కంపెనీ మనీ ఎవరికో లంచంగా ఇవ్వడానికి వాడేవనేసేసి నిన్ను కూడా ఎక్యూజ్ చేశారు గుర్తుందా, అది ఇండియన్ కరెన్సీలో మోర్ దెన్ 50 lakhs కదా అని Diya అడుగుతుంది. ఓ గాడ్, దియాకి రోజు ఏమైంది, నన్ను ఒక క్రిమినల్ లాగా ఇంట్రోగేట్ చేస్తుంది అనుకుంటుంది. ఈలోపు స్నేహ విని, what vasu నిన్ను ఎక్యూజ్ చేశారా, మనీ తీసేవానా, వాళ్ళు నిజంగానే చాలా నాస్టీ పీపుల్ అనేసి కిచెన్లోంచి బయటకు వస్తుంది. స్నేహ, నేను నిజంగానే అలాంటి పని చేశానంటే నువ్వు నమ్ముతావా, అయినా నాకు మనీ తీయాల్సిన అవసరం ఏంటి అని vasu అంటుంది. అలాంటప్పుడు వాళ్ళని ఫర్దర్ ఇంట్రోగేషన్ చేయకుండా ఎందుకు ఆపావు, నువ్వే మనీ తీసానని ఎందుకు ఒప్పుకున్నావు అనేసి Diya అడుగుతుంది. God please save me, Diya ఏంటి నన్ను ఈరోజు ఇలా రోస్ట్ చేసేస్తుంది అనుకుంటూ. vasu నువ్వు ఇన్వెస్టిగేషన్ చేయొద్దని చెప్పావా, చేసుంటే వాళ్ళు నీ మీద ఎంత నింద వేశారో అదంతా బయటపడి ఉండేది కదా అనేసి స్నేహ అంటుంది. అవును, ఆ టైంలో నిన్ను డీప్రమోట్ చేశారు, అలాగే నీ శాలరీ కూడా కట్ చేశారు, అలాగే నిన్ను ఆఫీస్లో నుంచి బయటకు గెంటేశారు. Now you are here left with nothing. అయినా సరే నువ్వు మాట్లాడలేదంటే ఏదో ఉంది, నువ్వు మనీ తీసావని వాళ్ళందరూ నీ మీద నిందలు వేస్తుంటే ఆ టైంలో ఏం చేస్తున్నావు, అంటూ సైలెంట్గా ఎందుకున్నావు, అసలు అవసరం ఏంటి అనేసి Diya గట్టిగా అరుస్తుంది. నేను ఆ టైంలో సైలెంట్గా ఉండడమే బెటర్ Diya, ఒకవేళ నేను నోరు తెరిచి మాట్లాడితే చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, అప్పుడు నేను ఇంకా వరస్ట్ వరస్ట్ సిచ్యుయేషన్కి వెళ్తాను, అందుకే సైలెంట్గా ఉన్నా. అయినా ఆ విషయాలన్నీ ఎందుకు వదిలే, ఆ టైంలో నువ్వు కూడా చాలా డిప్రెషన్లో ఉన్నావు, అయినా ఆ విషయాలన్నీ నన్ను ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు, ఇదంతా గౌతమ్కి సంబంధించిందే అయితే నీకు ఆల్రెడీ ఆ సీసీ ఫుటేజ్ మొత్తం నీకు ఇచ్చా, అయినా సరే నువ్వేం చేయలేకపోయావు. కొన్ని కొన్నిసార్లు మన దగ్గర ఎవిడెన్స్ ఉన్నా మనం రియాక్ట్ అయ్యే కంటే మనం నోరు మూసుకుని ఉన్నంత ఉత్తమం ఉండదు. మనల్ని మనం డిఫెండ్ చేసుకుంటే సిచ్యుయేషన్ ఇంకా వరస్ట్కి వెళ్తుందని తెలిస్తే మనం అక్కడితోనే ఆగిపోవడం బెటర్. అందుకే నేనేం మాట్లాడలేదు అని లేచి vasu రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసేసుకుంటుంది. గుడ్ vasu, నువ్వు మంచి పని చేసావు. సారీ Diya, ప్రస్తుతానికి నీకు నేను ఏది చెప్పలేను, ఇదంతా నీ మంచికే అని తనని తాను కన్సోల్ చేసుకుంటుందన్నమాట vasu. ఆ నెక్స్ట్ మార్నింగ్ vasu ఆఫీస్కి లేట్ అవుతుంది. స్నేహ, Diya ఆల్రెడీ వెళ్ళిపోతారు. సో vasu ఒక్కదే బస్ స్టాండ్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఈలోపు ఒక కార్ వచ్చి తన ముందు ఆగుతుంది. విండో గ్లాసెస్ దించి, హాయ్ వస్తారా, గుడ్ మార్నింగ్, రా నేను డ్రాప్ చేస్తాను అంటాడు శిరీష్. వెంటనే vasu ప్యాసింజర్ సీట్లో కూర్చుంటుంది శిరీష్ పక్కన. అప్పటికే ఆఫీస్కి లేట్ అయిపోయింది కదా, సో ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా ఎక్కేస్తుంది. Thank you so much Shirish, ఈరోజు ఆఫీస్కి లేట్ అయిపోతుంది అనుకున్నా, బస్సు కూడా టైంకి రావట్లేదు. ఒక పక్క లేట్గా ఆఫీస్కి వెళ్తే ఆ మిస్టర్ బీస్ట్ నన్ను చంపేస్తాడు, టైంకి నువ్వు వచ్చి లిఫ్ట్ ఇచ్చావు, thank you Shirish. అది విని కొంచెం శిరీష్ అప్సెట్గా ఫీల్ అవుతాడు. ఏ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడనమాట, వసుకు అర్థం కాదు. I think mister beast అంటుంది నన్నే అనుకుంటా, రైట్ కదా అసిస్టెంట్ వస్తారా? ఆ వాయిస్ విని vasu తలని వెనక్కి తిప్పి చూస్తుంది. ఆ మిస్టర్ బీస్ట్ ఆల్రెడీ కార్లోనే ఉన్నారా అనుకుంటుంది. Good morning mister Beast, sorry mister Rishendra Bhushan, ఇదే నా చివరి రోజు అనుకుంటా కదా అనేసి కొంచెం సాడ్ ఫేస్, ఏడుస్తున్న ఫేస్ ఎక్స్ప్రెషన్ పెడుతుంది. చూద్దాం గుడ్ డేయో లేకపోతే బ్యాడ్ డేయో అంటూ rishi మళ్ళీ తన న్యూస్ పేపర్ చదవడం స్టార్ట్ చేస్తాడు. ఆఫీస్ దగ్గరకు వచ్చేటప్పటికి కొంచెం దూరంలోనే vasu కార్ ఆఫ్ చేయమంటుంది శిరీష్ని. ఏ అని అడుగుతాడు. ఇప్పుడు కనుక నేను మిస్టర్ భూషణ్ కార్ దిగానని ఎవరైనా చూసారో నేను ఆయనతో కలిసి రావడం నా పని అంతే, నన్ను పీస్ఫుల్గా వర్క్ కూడా చేసుకొనివ్వరు అని చెప్పేసి vasu కార్ దిగిపోతుంది. లోపు rishi ఇలా అంటాడు, నువ్వు కానీ కార్లోంచి కాలు కింద పెట్టావో అప్పుడు నిన్ను పీస్ఫుల్గా వర్క్ నేను చేసుకొనివ్వను అని అంటాడు. vasu వెనక్కి తిరిగి చూస్తుంది. ఇప్పుడు చెప్పు, ఎవరిని చూస్ చేసుకుంటావు, నన్నా లేకపోతే నా ఆఫీస్ వర్కర్స్నా? రియల్లీ అసలు తిని నన్ను ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? నా సిచ్యుయేషన్ ఏంటో అర్థమవుతుందా? ఆల్రెడీ లాస్ట్ టైం ఇతనితో వెళ్ళి ఆ వింత షాపింగ్ చేసిన విషయం అందరికీ తెలిసిపోయింది. ఇప్పటికీ అందరూ నన్ను ఆడేసుకుంటున్నారు. ఈయనేమో ఇలాంటి పంచ్ డైలాగ్స్ కొడుతున్నారు. ఆ తర్వాత ఎఫెక్ట్ అయ్యేది నేను. నా సిచ్యుయేషన్ అసలు అర్థం కావట్లేదు తినికి. నేను ఆ స్టూపిడ్స్ అందరితోటి ఎలా వేగుతున్నాను, వాళ్ళతో ఎలా ఫైట్ చేస్తున్నాను, నేను ఎలా సఫర్ అవుతున్నాను, ఇవేమీ పట్టించుకోడు. కారు స్ట్రైట్గా పార్కింగ్ లాట్కి వెళ్ళిపోతుంది. vasu చుట్టూ ఫుల్ అబ్జర్వ్ చేస్తుంది, ఎవరు చూడకుండా ఉండాలి అనేసి. అప్పుడు కారు దిగుతుంది. తన లక్ ఏంటో పాపం సేమ్ టైంకి ఏంజల్ కూడా కారు దిగుతుంది. I know నాకు కావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా నా అదృష్టం నాతో ఉండదు అని vasu మనసులో అనుకుంటుంది. ఏంజల్ కళ్ళు పెద్దవి చేసుకుని ఫుల్ షాక్తో నోరు ఓపెన్ చేసి మరీ చూస్తుంది.
గుడ్ మార్నింగ్ rishi అని తన పళ్ళన్నీ బయట పెట్టి నవ్వుతా విష్ చేస్తుంది. ఆ తర్వాత rishi దగ్గరకు వచ్చేసి rishi చెయ్యి చుట్టూ తన చెయ్యి పెట్టుకుని పట్టుకుని rishi చెవిలో ఏదో చెప్తుంది. అప్పుడు rishi వసుని చూసి నవ్వుతాడు. వాళ్ళిద్దరూ బాగా క్లోజు అన్నట్టు కొంచెం క్లింగీగా రిషిని పట్టుకుని అలా బిహేవ్ చేస్తుంది ఏంజల్. అందరూ చూసి ఆఫీస్లో స్టాఫ్ వర్కర్స్ ఉంటారు కదా లేడీస్, వాళ్ళంతా చూసి ఏంజల్ని చూసి కుళ్ళుకుంటారు. ఈవెన్ vasu కూడా కుళ్ళుకుంటుందేమో. వాళ్ళు లిఫ్ట్ దగ్గరికి వెళ్ళేసరికి సారీ సార్, ఎలివేటర్లో కొంచెం టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి అని, ఈ ఒక్కసారికి కామన్ ఎలివేటర్లో అడ్జస్ట్ అయిపోండి అని తన బాడీగార్డ్ చెప్తాడు. ఆల్రెడీ అక్కడ చాలామంది ఎంప్లాయీస్ వెయిట్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ rishi ఏంజల్ వెళ్తారు, తర్వాత శిరీష్ vasu కూడా వెళ్తారు. వాళ్ళంతా ఆగిపోతారు మిగతా ఎంప్లాయీస్. వాళ్ళని కూడా లోపలికి రానివ్వండి, ఇప్పుడు నేను అవుట్ సైడర్ని అంటాడు. వాళ్ళంతా హెసిటేట్ చేస్తూనే ఎలివేటర్లోకి వెళ్తారు. ఎలివేటర్ ఫుల్ మనుషులతో నిండిపోతుంది. అసలు ఊపిరి ఆడదు వసుకి, ఏ టైంలో అయినా వామిటింగ్ వచ్చేసేలా ఉంటుంది. గైస్, ఇక్కడితో ఈ పార్ట్ అయిపోయింది. Thank you for listening. మీకు కనుక ఈ స్టోరీ నచ్చితే please like, share, subscribe. Thank you for listening. Bye bye.